హాయ్ అండి, నమస్తే. ఈరోజు వచ్చేసి నేను చపాతి అండ్ ఒక కర్రీ చేస్తున్నాను. ఏంటి ఎలా అనేది వీడియో అయితే చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ముందు గోధుమ పిండి అయితే జల్లించుకున్నామండి. పిండి అయితే జల్లించుకున్నానండి.
మనకి నేనన్నది
కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
మనకి
వద్దు వద్దు నాన్న, నేను తీస్తా పో.
బాగా తీస్తాం కలిపేది మేము కలుపుతామా మొత్తం అంత చిన్నగా వేసుకొని
మెత్తగా అయితే పిండి అంతా కలుపుకోవడం జరిగింది. దీనికి కొద్దిసేపు కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టుకుంటే చాలా బాగా నానుతుంది అనమాట. నెక్స్ట్ కర్రీ అయితే చూద్దామా. ఇందులోకి అయితే ఫస్ట్గా చికెన్ అయితే వేసుకున్నాను. ఇది కొద్దిగా ఉప్పు వేసి వాష్ చేసుకున్నామా. ఉప్పు వేసి బాగా కడిగి పెట్టిన దాంట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందామా. అందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకున్నాయి. ఇంతకు మా కుండ ఎలా ఉంది, చిన్ని కుండ. అందులో అయితే నేను పసుపు వేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ మూత పెట్టేయడమే. స్టవ్ మీద పెట్టేసుకున్నాం.
ఒక్కటైపోతే
అందులోకి వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నామా.
మా బ్యాగ్ ఇచ్చామట.
అది ఇక్కడైతే కడాయి పెట్టేసానండి. ఆయిల్ అయితే వేసేసాను. చికెన్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఆనియన్స్ అయితే వేసేస్తున్నా. రోజు తినేలాగా కాకోకుండా ఈరోజు కొద్దిగా వెరైటీగా చేస్తున్నాను. ఏం నచ్చుతుందో ఏమో మా ఆయనకైతే చూడాలి. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కరివేపాకు రెండు అయితే వేసేసాను.
అక్క దాని కాక దీనికి
పెట్టు దగ్గరగా పెట్టాలి. సరే, అక్కడ దగ్గరగా.
అల్లం వెల్లుల్లి పేస్టు, దూరం నుంచే తీయకురా, డ్రెస్ వేసుకున్నా.
ఇక్కడైతే చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
ఇటు పెట్టు. నిజంగా సూపర్గా ఉంది. వద్దులే, తీసే. ఎట్లుంది చికెను?
బాగుంది.
నిజంగా చికెన్ చపాతి నిజం చెప్పు, చెప్పు.
నిజంగానే బాగుంది.
బాగుందా? ఈరోజు అయితే ఇదండి మా డిన్నర్ నైట్ అనమాట. ఇప్పుడు మా పాప అంటే కామెంట్ లక్క కూడా వడ్డించేసుకుంటుంది, నాకు కూడా వడ్డిస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే చికెన్ చపాతి ఎంతమందికి ఇష్టం అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Bye friends.